V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
రాబోయే సంక్రాంతి నాటికి తెనాలి ప్రజలకు గిఫ్ట్గా ఫైకస్ థీమ్ పార్కును అందిస్తానని పేర్కొన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి ఐతానగర్లోని ఫైకస్ థీమ్ పార్కును 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి పరుస్తున్నారు. ఆ దిశగా పనులు చకచకా సాగుతున్నాయి. సంక్రాంతి పండుగ నాటికి తెనాలి ప్రజలకు అంకితం చేస్తానని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెనాలి విఎస్ఆర్ కాలేజీ పక్కనే ఉన్న ఈ ఫైకస్ పార్కును ఆకస్మికంగా తనిఖీ చేశారు మంత్రి మనోహర్. గతంలో స్పీకర్గా ఉన్న రోజుల్లో కోటి రూపాయలు ఖర్చు చేసి ఈ పార్కును ఏర్పాటు చేయాలని ప్రారంభిస్తే కొంతమేరకు పనులు చేశారు. అనంతరం 10 సంవత్సరాలైనా ఇంతవరకు పూర్తి కాకపోవడం బాధాకరం అన్నారు. అయితే మరో 2 కోట్లు ఖర్చు చేసి అత్యాధునిక పార్కుగా తీర్చిదిద్దానన్నారు. గతంలో సుమారు 50 సంవత్సరాలకు పైగా ఉన్న పెద్ద పెద్ద మర్రి చెట్లను పెకిలించి వాటిని తెచ్చి ఈ పార్కులో నాటడం జరిగింది. ఇప్పటికే పార్కులో వ్యాయామం చేసుకునే పరికరాలు, వాకింగ్ చేసేందుకు ట్రాకులు ఉన్నాయి. ఈ పార్కు ఈ 10 ఏళ్లలో మొత్తం పిచ్చి చెట్లు మొలిచి లోపల పాము పుట్టలు ఉండి పాములు దొరుకుతున్నాయి. ప్రస్తుతం పార్కు లోపల ట్రాక్టర్తో పిచ్చి చెట్లను దున్నేస్తున్నారు. పార్క్ అంతా చదును చేసి అభివృద్ధి పనులు ప్రారంభించాలని మున్సిపల్ కమిషనర్ రామ అప్పలనాయుడుకు పురమాయించారు మంత్రి మనోహర్. గతంలో ఉన్న పార్కు ప్లాన్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి చినరావూరు పార్కును మించి ఎంతో అందంగా ఉండాలని, పట్టణంలో ఉన్న ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి ఆహ్లాదంగా గడపాలని మంత్రి చెప్పారు. ఈ పార్కులో ఓపెన్ థియేటర్ ఏర్పాటు చేస్తున్నారు. అద్భుతమైన ఆహ్లాదకరమైన పార్కుగా తయారు చేస్తున్నారు. తెనాలి ప్రజలు గర్వపడేలా ఈ పార్కు ఉంటుందని మంత్రి మనోహర్ తెలిపారు.
కూడా సార్ కొన్ని అటువైపు కొంచెం sir.
No, today is 7th, right?
Yes sir, 7 sir, 7.
So 10th you should finish all ground works. 10th I want all ground works to finish.
Yes yes yes
Okay? Then you give 1 day, 2 days for tree pruning. Shapes ప్రకారంగా ట్రీ ప్రూనింగ్ కోసం 2 days time ఇవ్వాలి. ఓకేనా? అతను వచ్చిన తర్వాత ఒకసారి మీరు నాకు డీటెయిల్డ్ వీక్ ప్లాన్ తీసుకుని మళ్ళీ చేయండి. ఓకేనా?
yes sir.
పోయినసార్లాగా ఈ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ లైనింగ్ ఇవన్నీ మీరు తమాషా చేయొద్దు, తమాషా చేయొద్దు. మీరు అంతా వేస్ట్ చేశారు చిన్న ఊర్లో. పర్ఫెక్ట్గా ముందే మీరు పైపులు వేసేసుకుని, మెటల్ పైపులు వేసేసుకుని కేబులింగ్ చేయండి. ఓకేనా? ముందే కేబులింగ్ చేసేయండి. ఆ ప్లాన్ ముందు రావాలి మనకి.
Yes yes sir.
మీరు ఎంఈతో కూర్చుని Electrical plan మొత్తం మీరు రెడీ చేసుకుంటే ఆ డక్టింగ్ ముందు అయిపోవాలి.
Sir yes sir.
ఓకేనా?
Yes sir.
ర్యాండమ్గా చేయొద్దు, ర్యాండమ్గా చేయొద్దు.
Yes sir. Yes.
I don't want unnecessary expenditure. చాలా వేస్ట్ చేశారు చినరావూరులో వీళ్ళు.
Yes.
పర్ఫెక్ట్గా చేయండి సార్, పర్ఫెక్ట్గా చేయండి.
Yes sir.
ముందే మీరు ఈ పెరిమీటర్ అంతా, ఈ వాకింగ్ ట్రాక్ మొత్తం లైటింగ్ ఉండాలి.
Yes sir.
High lighting కాదు, కింద లైటింగ్.
Yes sir.
ఓకేనా?
Yes sir.
దానికి వైరింగ్.
Yes sir.
మనం అనుకునే కొన్ని మేజర్ స్పాట్స్ ఇటువంటివి, వీటన్నిటికీ మనం ఒక మంచి ఎలక్ట్రికల్ అతన్ని పిలిపించుకుని మీరు వాళ్ళ సజెషన్ తీసుకుని ఆ పాయింట్స్ ఏమున్నాయో ఆ పాయింట్స్కి సపరేట్గా మీరు ఒక ప్లాన్ తయారు చేయండి డీటెయిల్డ్గా.
Yes sir. Sir. Yes sir. Yes yes sir. అలానే సార్.
ఓకేనా?
ఓన్లీ ఎలక్ట్రికల్ సంబంధించిన పాయింట్స్ ప్రకారం మాత్రమే how draft
కరెక్ట్. నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను. నేను ఇది ఏంటంటే మనకి మెయింటెనెన్స్ తక్కువ ఉండేటట్టు Sprinklers అవి కూడా మీరు ముందే ఏర్పాటు చేసుకుని దాన్ని ప్రిపేర్ అవ్వాలి.
sir. Yes sir. Yes
ఓకేనా? అది కూడా మీరు ప్లంబింగ్, దానికి సంబంధించిన వాటర్ రిక్వైర్మెంట్ మొత్తం మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
sir. Yes sir.
ఓకేనా? ఈ రెండు ముందు నాకు డయాగ్రామ్స్ కావాలి.
Yes sir.
15th నుంచి పని ఆగకుండా ముందుకెళ్ళాలి.
చేస్తాం. ఎస్ సార్. ఈ లోపల డయాగ్రామ్స్ అనేవి తెప్పించుకుంటాం, prepare చేసుకుంటాం.
ఓకేనా? ఈ లోపు మీరు electrical diagrams, water pump, plumbing supply diagrams అన్నీ మీరు రెడీ చేయండి మీరు. ఓకేనా?
Yes sir.
ఈ 3 రోజులు ఆ అబ్బాయికి ఇచ్చేసేయండి, క్లీనింగ్ చేయమనండి. మొత్తం క్లీనింగ్ అయినాక ఏవి తీసేయాలో అవి తీసేసి మొత్తం మనం మొదలు పెట్టుకోవాల్సిన విధానంలో మొదలు పెట్టాం.
ఎస్
ఒక్క చెట్టు కూడా కట్ చేయకూడదు.
సార్. అలానే సార్.
ఓకేనా?
అలాగే sir.
ఉన్నవేవో ఉన్నాయి, దాన్ని మనం ఇంకా ఇంప్రూవైజ్ చేసి కొత్త మొక్కలు తీసుకొచ్చి కొత్త చెట్లు తీసుకొచ్చి పెడతాం. కానీ ఉన్న చెట్లు మాత్రం తీస్తే ఊరుకోను. క్లియర్గా చెప్పండి. ఓకేనా? కొన్ని ఏవైతే మన ప్లాన్లో భాగంగా మరీ ఇబ్బందికరమైన ఉంటుందో ఒకటో రెండో దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయమండి ఇంకో చోట.
Yes sir.
Within this area transplant చేయమండి.
Yes sir.
సపోజ్ ఇప్పుడు ఇది ఉంది, maybe that is 3 years or 4 years old, దాన్ని మనం తీసుకుని ఇంకో చోటకి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం.
Yes sir. అలానే సార్. ఎందుకంటే అన్నీ కూడా చిన్న మొక్కలు కాబట్టి ఇబ్బంది లేదు సార్.
ఓకేనా?
చేంజ్ చేయండి
అదొకసారి చెక్ చేసుకోండి.
yes sir.
Should be clean, healthy walking space. అందరు ఇక్కడికి వచ్చి సరదాగా పిల్లలతోటి ఎంజాయ్ చేసే విధంగా, పెద్దలు వాకింగ్ చేసుకునే విధంగా మనం ఈ సౌకర్యం కల్పించాలి.
Yes sir.
అంతే మన లక్ష్యం.
Yes sir.
ఓకేనా?
Yes sir.
మనం తీసుకొచ్చిన డబ్బులు చాలు, అంతకన్నా మీరు ఎక్కువ పెట్టద్దు, వృధా చేయబాకండి.
Yes sir. అలానే సార్.
ఎట్టి పరిస్థితుల్లో
మీరుంటే చెప్పినట్టు సార్, ఇట్లాంటి డీవియేషన్స్ కూడా స్టాప్ చేసుకొని ఇంకొక వర్క్ మనం డివైడ్ చేసుకుందాం sir.
అది అవసరం లేదు. దాని బదులు మనం అక్కడ ఏదైనా ఐకానిక్ ఏదైనా పెడదాం, అంతేగాని ఈ మెయింటెనెన్స్ అయ్యే పనులు చేయబాకండి.
Yes sir. Yes
maintenance అయ్యే పనులు చేయబాకండి, అవి చేయలేరు.
yes
ఓకేనా?
sir.
ఈ పార్కింగ్ కరెక్ట్గా రీడిజైన్ చేయండి. Use solar.
Yes
Okay, you do that W shape structure and use solar.
sir. Yes
You not understanding what
అర్థమైంది సార్. ఇప్పుడు ఈ మన పార్కింగ్ స్పేస్ అంతా కూడా మనకి ఈ సోలార్ panels కూడా సోలార్ ప్యానల్స్కి యూజ్ అయ్యేటట్టు మనకి డిజైన్ కూడా ఉండదు.
solar వాడేసేయండి అంతే, దాని మీద పెట్టేసేయండి.
చూసుకుంటే మనకి రెండాగా ఉపయోగపడుతుంది.
సింపుల్ అది. అది మీకు తెలియదే ఉంది, మీకు చాలా చోట్ల చూసుంటారు, లేకపోతే మీకు మోహన్ ఇస్తాడు, మీకు తెప్పించుకోండి.
Yes sir. Yes sir. అలాగే తీసుకుంటాను, నేను తీసుకుంటాను.
ఓకేనా? See, it should be like this.
The structure is all solar panel. Okay, this is how it is. So two wheelers ఒక చోట, ఫోర్ వీలర్స్ ఒక చోట పెట్టేసి అది విత్ ఇన్ our perimeter తీసుకురండి. రోడ్డు మీద ఏది వెళ్ళకూడదు. ఇది మీ రాంగ్ డిజైన్ ఇది. Okay, move this inside. It's okay, move this inside. Don't do this. Space ఇచ్చి కాంపౌండ్ వాల్ నుంచి కరెక్ట్గా పెట్టుకుని టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఇవ్వండి. ఎన్ని ఇస్తున్నారు స్పాట్స్ మీరు ఫోర్ వీలర్స్కి?
10 ఇచ్చారు.
అంటే ఏంటి, 3 లక్షల జనాభాకి 10?
4 వీలర్స్ 10.
మారుస్తాం సార్.
ఎట్లా కాదు కదా, బీ ప్రాక్టికల్. మళ్ళీ రోడ్ బ్లాక్ అవడానికా, ట్రాఫిక్ జామ్ అవడానికా బయట? ఏం ప్యారలల్ చేయండి,
ఇంకొంచెం ఇక్కడ తీసుకున్నాను.
చూసుకోండి. అది మీ డిజైన్లో చూసుకుని కరెక్ట్గా మ్యాచ్ చేసుకుని ఇది జరపండి.
డిజైన్లో మనకి ఎంత పడుతుంది స్పేస్ సార్?
ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, తీసుకోండి.
ఇది కూడా తీసుకుందాం సార్. ఎంట్రన్స్కి ఇటువైపు అండ్ ఎంట్రన్స్ వైపు టూ మార్జిన్ తీసుకుని సరిపోతుంది.
ఎట్లా ఇది వద్దనుకుంటున్నాం కాబట్టి ఇక్కడి నుంచి అనుకుందాం.
Yes sir.
Let's assume.
Yes.
First stage.
Okay, just assume up to here you take both this side also,
Okay.
this side also you take
Four wheelers మనకి ఎక్కువే వస్తాయి కాబట్టి సార్ ఇటు
ఇటు ఒకవైపు 4, ఒకవైపు 2.
some redesigning.
పక్క.
Maybe two wheelers you can keep.
Yes sir, yes sir, yes sir, అది అంటున్నాను సార్.
Keep all two wheelers here.
ఇంకోటి మనకు అది సరిపోతుంది.
Keep all two wheelers here.
ఫోర్
ఓకేనా?
కానీ
ఇది మీకు మన సెక్రటరీలో ఉంటుంది డిజైన్.
సార్. అవును
సేమ్ తీసుకురండి. Just an open slab like this, like W on top, gullwing అంటారు. తీసుకుంటే మీకు మొత్తం సోలార్ ప్యానల్స్ పెట్టేసుకుని you can use that for
నేను ఫోటో నేను తీసుకుంటాను ఫోటో.
అది చేసేయండి ఇది. దాని తర్వాత ఈ ఎలక్ట్రికల్ది మాత్రం చాలా పర్ఫెక్ట్గా జరగాలి.
లేదు సార్, మన టోటల్గా
పోయినసారి అనవసరంగా చాలా ఇబ్బంది పడ్డాం, అది ఒకసారి చూసుకోండి.
చెప్పండి ఏంటంటే సార్, మనకి మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉండాలి రాబోయే రోజులు అట్లా.
సో ఫెసిలిటీస్ మన వాకింగ్ ట్రాక్ది ఒకసారి మీకున్న లేఅవుట్లో ఒకసారి వెళ్దామండి. Don't depend on this, nothing there except that nonsense.
yes
అది ఏముందండి, Fresh design, fresh ఇది, that you level it off, is no doubt at all.
అవును sir. Yes sir, yes sir,
I want you to level it off. What we can do is should be modern, should be new thought process. అయితే ఆల్రెడీ గ్రోత్ వచ్చింది కాబట్టి దాన్ని మనం ఎంతవరకు ఎట్లా చేసుకుందాం అనేది మీరు చూడండి.
అవును.
Because మనం you should not lose that కదా. So keep two tracks, that's what I'm saying. Keep one internal track, keep one outer external track.
Yes
Perimeter మొత్తం మీరు వాడండి.
ఎస్ సార్,
ఇప్పుడు చిన్న ఊర్లో ఎట్లా మనం చేసాము, పెరిమీటర్ మొత్తం వాడండి.
అవును సార్. ఎస్
అప్పుడు మనకి లెంత్ పెరుగుతుంది. వాకింగ్కి మనం చిన్నపిల్లలు, లేడీస్ ఒక చోట చేసుకుంటారు, ఎల్డర్లీ పీపుల్, సీనియర్ సిటిజన్స్ అంతా ఒక చోట చేసుకుంటారు అట్లా.
ఎస్
ఓకేనా? టేకప్ చేయాలి.
పికప్ చేయాలి. చలో, ఫాస్ట్గా మొదలవ్వాలి. ఎవరు చూస్తున్నారు ఈ ప్రాజెక్టు?
Sir, AE sir రాజు అని చెప్పి డిఈ గారు సార్. ఇంకా కంటిన్యూ నేను కూడా మానిటర్ చేసుకుంటాను సార్.
సో చాలా క్లియర్ కదా మీకు? డెడ్ లైన్స్ ఒకసారి మెయింటైన్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో నాకు 10thకి ఇవి అయిపోవాలి. గ్రౌండ్ లెవెలింగ్ చేయాల్సినంత చేయండి. మీకు ఇంకేమైనా కావాలంటే మెటీరియల్ అవసరమైతే తహసీల్దార్తో మాట్లాడుకుని మీరు తెప్పించుకోండి.
సార్.
ఎక్కడ ఆగద్దు పనిలో మాత్రం, ఒక్కరోజు కూడా జాప్యం జరగకూడదు. 12వ తారీఖు కల్లా మీరు ట్రీ ప్రూనింగ్, బ్రాంచెస్ అన్నీ చూసుకోండి ఒకసారి. నాకు 15th నుంచి మనం అనుకున్న ప్లాన్ ప్రకారంగా వర్క్ స్టార్ట్ అవ్వాలి, గ్రౌండ్ అవ్వాలి వర్క్. నాకు చెప్పేసేయండి, ఆ కాంట్రాక్ట్ కూడా చెప్పేసేయండి, ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లో 15th నుంచి మొదలు పెట్టేసేయండి. టుడే 7th కాబట్టి మీరు కూడా 1 వీక్ టైం ఇచ్చినట్టు అవుతుంది.
Yes sir, yes sir.
ఒక 4-5 రోజులు ఫుల్ టైం ఉండమని అయ్యే పని ఇక్కడ. చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఉండాలని చెప్పండి.
చెప్తాను సార్, చెప్తారు, రమ్మని చెప్తాను సార్. నెక్స్ట్ వీక్ వస్తుంది
ఎవరో ఒకరు ఉండాలి, సీనియర్ ఉండి చూసుకోవాలి. నాకు కావాల్సింది అది. ఆ మార్పు రావాలి, ఫాస్ట్గా తీసుకొద్దాం. రెండు మీరు సూపర్ ఇంపోజ్ చేసుకుని, ఓకేనా, అది నాకు ఒకసారి చూపించండి,
sir. Yes sir, yes sir, yes sir.
ఓకేనా? నెక్స్ట్ మీటింగ్ నాకు కావాల్సింది దీన్ని మీరు ఉన్న లేఅవుట్ తోటి సూపర్ ఇంపోజ్ చేయండి.
అర్థమైంది సార్. Yes sir, అవును సార్. ఎస్ సార్. డీవియేషన్స్ ఏముంటే చెప్తాం సార్.
డీవియేషన్స్ చూసుకోవడం కాకుండా మనం ఏవి తొలగించాలి, ఏవి ఉంచాలనేది మనం క్లారిటీ తెచ్చుకోండి, ఓకేనా?
Yes sir, yes sir, yes sir, yes sir, yes sir. Second
ఇవన్నీ అవసరం లేదమ్మా, మనం let's be practical, let us be practical, ఓకేనా?
sir. Sir,
Those are all not something that you can maintain, lead to unnecessary trouble.
yes sir,
But that new thing that has come, what they call paddle ball or pickle ball something, that is becoming very famous.
sir, sir,
So maybe one court you can keep that pickle ball.
yes sir. Play
Pickle ball, pickle ball అంటారు.
yes sir,
It's a small size version of tennis court.
yes sir, yes sir.
అది మీకు చాలా పాపులర్ అవుతుంది అది యూత్లో.
ఇక్కడ చేస్తాం. అవును సార్, అవును సార్, అవును సార్.
అది తీసురండి, అది పెట్టేసేయండి, ఒక కార్నర్లో పెట్టేసేయండి అది, ఓకేనా?
ఎస్ ఎస్. ఇది కిడ్స్ ఇంకేమైనా ప్లేస్ చేస్తారు అది మీరు టైం తీసుకున్న తర్వాత దాని స్పేసెస్ బట్టి మనం చేద్దాం.
అది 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 మనం కొంచెం గ్రౌండ్ వర్క్ అయినాక మళ్ళీ మనం ఆ స్పేసెస్ ఇయర్ మార్క్ చేసుకున్న తర్వాత మనం అప్పుడు డిజైన్ చేద్దాం మనం, సరేనా?
అలాగే సార్, అలాగే. అక్కడ ఏం పడతాయి ఏంటో.
గ్రౌండ్ వర్క్ అవనండి first, Ground work అయినాక మనం డిజైన్ చేసుకుందాం.
Yes sir, yes.
వీళ్ళు మన పరువు తీసేటట్టు పని చేస్తారు. ఎన్ని రోజులు చెప్తే అని చెప్పింది మీకు ఇనాగ్రేషన్ అప్పుడు చెప్పానా మీకు ఫౌంటైన్ గురించి?
నేను పోయారు సార్.
అది మీరు ఏమంత బిజీగా ఉంటారు నాకు అర్థం కాదు. తెనాలోనే ఉండాలిగా, మీ తెనాలోనే మీరు పనులు చేయాలిగా. ఎందుకు ప్రయారిటైజ్ చేసుకోలేరు మీరు? ఆన్గోయింగ్ వర్క్స్ ఏంటి, మనం షార్ట్ టర్మ్ ఇవ్వాల్సింది ఏంటి, ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు వర్కుల మీద? కాంట్రాక్టర్ల పైన ఆధారపడి ఉంటారా జీవితాంతం? డిపార్ట్మెంట్ చేసుకోలేమా మనం? మీరు అది ఫాలో అవ్వండి ఆ ప్రొసీజర్.
Yes sir,
club చేసేయండి 3 3 4 4 వర్క్లు, వేరే చోట్ల నుంచి వస్తారు కాంట్రాక్టర్లు.
yes sir, yes sir.
అంతేగాని ఇట్లా ఏదో నామకే వాస్తే నడిపించాలనుకుంటే మాత్రం అది 1,25,000 1,50,000 అన్నారు పోయినసారి లెక్క. ఎందుకు ఇంత టైం పట్టింది మీకు? ఎప్పుడు ఇనాగ్రేట్ చేసాం మనం చినరావూరు పార్కు?
రాలేదు, మ్యూజికల్ ఫౌంటైన్ రాలేదు. వేస్ట్ మాటలు మాడబా. ఉట్టిగా ఫౌంటైన్ ఆన్ చేసావు, బోట్లు తీసుకొని అక్కడ పెట్టారు. ఏమైంది? ఎందుకు పిలవలేదు ఒక ఆపరేటర్ని మీరు? ఎందుకు పిలవలేదు? ఒక షార్ట్ టెండర్ పిలిచి ఒక ఆపరేటర్కి ఇవ్వండి.
Yes sir.
Let him charge 5 rupees, 10 rupees, whatever, let him run, maintain that.
Yes sir.
మనం that's not maintenance is not ours.
Yes sir. Already yes sir.
Safety norms follow అవ్వాలి, Life వెస్ట్లు అవన్నీ పక్కాగా ఉండాలి, అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి.
Yes.
అది చిన్న చిన్నవి కూడా మీకు చెప్పాలా? నాకు అర్థం కాదు. అంత సీనియర్ ఆఫీసర్లు మీరంతా. మన పాములు అవి ఉన్నాయా?
ఇటువైపు ఏం రాదు సార్, గోడ పక్కన ఏమైనా ఉంటే ఏం కనపడలేదు.
కాదు, ఏమైనా ఉంటే మీరు ఇన్ఫామ్ చేయండి, వాళ్ళు పంపిస్తారు ఎవరికి వాళ్ళని. అంతేకాని చంపబాకండి. ప్రకారంగా నామ్స్ ప్రకారంగా మీరు అది అల్యూమినియం వాడతారా లేకపోతే జిఐ పైప్ వాడతారా, ఏం వాడతారో చూసుకొని చూడండి, చెక్ చేసుకోండి.
Aluminium cost
అల్యూమినియం
అల్యూమినియం వాడతారా
అదే సార్.
అల్యూమినియం
లేకపోతే హెచ్డిపి వాడతారా చూసుకోండి.
లైఫ్ ఎంత?
చూసుకున్న
ఇక్కడ ఉన్న చెట్టుని తీసుకొచ్చి పెట్టారు.
అవునా?
పెద్దది
రోడ్ వైండింగ్ అప్పుడే అప్పుడు చెప్పాం,
అవును సార్. రీప్లాంటేషన్ అయిందండి.
వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అప్పుడు అది చూసి నేను కూడా అదే అన్నాను, మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా చేద్దామని చేస్తే చూడండి లక్కీగా బతికినాయి.
ఎస్ ఎస్ సార్.
అంత అద్భుతంగా ఈ రోజున వృక్షాలు ఎంత బాగున్నాయి చూడండి.
కూడా బాగుంది సార్, అది కూడా చాలా చాలా బాగుంది సార్.
టాప్ లాగేసి గుర్తుగా పెట్టారు.
స్లాబ్ లాగా సార్. Duck point
అసలు వచ్చే పరిస్థితి కూడా లేదు. బ్యాంబూస్తో కట్టి ట్రీ హౌస్ లాగా పెడదామని చెప్పారు.
పెట్టారు.
సేమ్ ఇక్కడ చేయొచ్చు, మనం ఇక్కడ చేయొచ్చు.
ఇక్కడ ప్లాన్ చేద్దాం సార్. The life cycle sir.
ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మీరు Bamboo లాగా చేసి పిల్లలు సరదాగా నెట్ వేసేస్తే మనం వాళ్ళు ఎవరు పడకుండా
అక్కడ మనం ఓపెన్ స్టేజ్ అని పెట్టిద్దాం సార్.
డిజైన్ చేపిద్దాం. డిజైన్
ఆల్రెడీ ఉంది సార్ లైట్గా ఓపెన్ స్టేజ్.
కాదు కాదు, ఇది ఈ చెట్టుని ఉపయోగిద్దాం.
దీన్ని ఈ చెట్టునా sir? Yes sir.
పిల్లలు చెట్లు ఎక్కడానికి, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి మీరు బ్యాంబూ తోటి మొత్తం జాలి వేసేస్తే, మనం fishing net లాగా వేస్తే సేఫ్టీ ఉంటుంది.
Sir sir sir.
జాగ్రత్తగా మనం పెడితే కొంతవరకు వాళ్ళు సరదాగా ఎక్కి ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? అదొకటి చేయాలి.
Present work 1.01 crore.
present అయితే 1.01.
1.01 crore sir.
ఇదివరకు
అది కాక 1.12 అది ఏడీబీ అయిపోయింది
అది రాలేగా. అది only for roads and drains ఇస్తా ఉన్నారు వాళ్ళు. అది బాబు నువ్వు అది ఇది కలుపుకొని లాగేద్దాం అనుకున్నా ఏమన్నా ప్లాన్?
కాదు సార్. ఇవన్నీ
మొత్తం కోటి రూపాయలే.
Yes sir, అంతే సార్.
అర్థమైందా? మన మున్సిపాలిటీ నుంచి ఎందుకు ఆ ఫండ్లో తీసుకుందామని మనం ప్రతిపాదించాం దాన్ని. అది ఇది కలపబాకండి.
మనకి
అది మీరు రోడ్కి డ్రైన్కి వాడండి. అది ఆ కోటి రూపాయలు
కానీ ప్రపోజల్లో పెట్టారు సార్.
పెట్టాము ప్రపోజల్, కానీ అది రాలే కదా. మినిస్టర్ గారే చెప్పారు కదా నాకు అది ఇవ్వలేమని.
దానిలో కాదు సార్, దీనిలోనే పెట్టారు మొత్తం.
2.5 అయ్యప్ప వాళ్ళు వేసింది.
ఫైనల్ ఎంత మీరు అవార్డు చేసిన ప్రైస్?
2.5. మళ్ళీ ప్రాజెక్ట్ కాస్ట్ 2.5 సార్. దానిలో ఫస్ట్ ఫేజ్ కింద 1.5 కోటి పెట్టాం, 1.1 కోటి పెట్టాం, తర్వాత 1.1 కోటి 12 పెట్టాం.
ఫేజ్ 1 ఏంటి, ఫేజ్ 2 ఏంటి?
అంటే 15th finance instalment 1, instalment 2 అని రెండు రకాలు ఉన్నాయి సార్. మీరు టిక్ పెట్టింది మనం అయ్యప్ప గారు ఇచ్చింది మొత్తం కలిపి 2.5 సార్.
ఒకసారి చెక్.
మద్రాసు వాళ్ళని తీసుకొచ్చి మనం చేయించి
అది అడిషనల్గా ఎఫ్ఎఫ్సిలో పెట్టారు సార్.
దేని కింద 15 ఫైనాన్స్లో పెట్టారా?
15th finance
అదే రెండు 15th finance.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన 10 కోట్లు లేదు, అది
అది లేదు.
అది లేదు సార్, అది లేదు సార్.
రాదన్నారు.
15th ఎఫ్సిలోనే మనకి ఇది 1.10 ఈ టెండర్ ఫస్ట్ ఫేజ్.
అవి సపరేట్ తీసుకురండి, ఓకేనా? అవి సపరేట్ తీసుకురండి,
అలాగే ఆ ఫండింగ్ ఇస్తాం అన్నారు కాబట్టి అది మనం వాడుకున్నాం, దాన్ని వాడుకున్నాం.
దానికి వాడదాం, దానికి వాడదాం. మీరు మిగతా వాటికి డిస్ట్రిబ్యూట్ చేయబాకండి. ఇక్కడ వరకు దీన్ని మళ్ళీ మనం రియలైన్ చేసి, నేను అనుకోవడం you extend till here, till here you extend. One complete section give 2 wheelers, one section you give 4 wheelers.
Yes sir, అదే సార్, అదే sir.
Don't disturb trees and all. ఈ చిన్నవి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, కానీ అవి డిస్టర్బ్ చేయబాకండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. దాన్ని బట్టి మనం ఒకసారి ఇక్కడ వరకు తీసుకోవచ్చు, దాని బార్డర్ వరకు తీసుకోవచ్చు, ఆ బిల్డింగ్ ఆ స్ట్రక్చర్ బార్డర్ వరకు, గజి వరకు
అలా అంటున్నాను. ఆ షేప్ వచ్చి ఇలా ఇలా కట్ చేస్తాను సార్.
పర్లేదు. ఏ షేప్ ఉంటే ఉంది, మనకి పార్కింగ్ ఎక్కువ కావాలి. పార్కులు అనేవి గతంలో 40-50 సంవత్సరాల క్రితం ఉన్న ఓపెన్ స్పేసెస్ నిరుపయోగంగా కబ్జాలకు గురై ఎవరు పట్టించుకోకుండా ప్రజలకు ఉపయోగపడని పరిస్థితులు తీసుకొచ్చే విధంగా గత 40-50 సంవత్సరాల నుంచి కూడా జరిగిపోయింది. సో ఆ తరుణంలో చినరావూరు పార్క్ని ఏ విధంగా అభివృద్ధి చేశామో, తెనాలిలో ఈ ప్రాంతంలో కూడా ఐతానగర్ వైపు కూడా ఒక మంచి పార్క్ అభివృద్ధి చేయాలని గతంలో నేను శాసనసభాపతిగా ఉన్నప్పుడు ఆ రోజునే 1 కోటి రూపాయలు తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి ఒక కొత్త పార్క్ నిర్మాణం, ఎప్పుడైతే మనం ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ మనం ప్రారంభించుకున్నామో దాంట్లోంచి ఒక భాగం తీసుకొచ్చి పార్క్ కోసం మనం కేటాయించుకుని ఆ రోజు పనులు ప్రారంభించాం. అయితే దురదృష్టకరం, దాదాపు 14-15 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు, 10 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు. అప్పటి నుంచి మనం చేయాల్సిన పనులు అట్లానే ఉండిపోయినాయి. సో ఇప్పుడు కొత్తగా కొత్త డిజైన్స్ తోటి, కొత్త ప్లాన్స్ తోటి ఈ పార్క్ని ప్రజలకి సంక్రాంతి కల్లా అంకితం చేసే విధంగా దాదాపు 2 కోట్ల రూపాయలతోటి మంచి సౌకర్యాలతోటి సీనియర్ సిటిజన్స్కి వాకింగ్ కోసం, చిన్నపిల్లలకి, మహిళలకి వాళ్ళు కూడా ప్రత్యేకంగా వాకింగ్ కోసం, అదేవిధంగా కొన్ని కొత్త ఆలోచనలతోటి కొన్ని సౌకర్యాలు కల్పించి ఒక ఓపెన్ థియేటరు, కొత్తగా యువత ఎక్కువగా ఆడేది పికిల్ బాల్ అని ఒకటి వచ్చింది. ఆ పికిల్ బాల్ కోర్టు కూడా ఏర్పాటు చేయమని కమిషనర్ గారికి చెప్పాను. సో మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా కాంట్రాక్టర్తో కూర్చుని గతంలో ఉన్న ప్రతిపాదనలు ఖచ్చితంగా దాదాపు 12 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి కొత్త ప్రతిపాదనలు, కొత్త ఆలోచనలతోటి ఈ తరానికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా శరవేగంగా పనులు పూర్తి చేసుకుని సంక్రాంతి కల్లా ఈ ఈ ఈ పార్క్ని మన ప్రజలకి అంకితం చేసే విధంగా, తెనాలిలో అందరు గర్వపడే విధంగా ఒక అద్భుతమైన ప్రాజెక్టు చేపట్టబోతున్నాం. అది ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్గా ప్రతి వారం దాన్ని సమీక్షించుకుని ఖచ్చితంగా వచ్చే సంక్రాంతి కల్లా పూర్తి చేస్తాం.
సార్, ఇక్కడ అరుదైన వృక్ష జాతి మొక్కలు రకాల చెట్లన్నీ ఇక్కడ ఏర్పాటు చేసి వాటి సంరక్షణ.
అంటే ప్రజలు కూడా గమనించాలి ఏ విధంగా మనం పర్యావరణం గురించి కొంతవరకు మనం దృష్టి సారిస్తే ఎంత మార్పు తీసుకురాగలుగుతామని. గతంలో రోడ్ వైడనింగ్ అప్పుడు మనం పెదరావు నుంచి తెనాలి మార్గంలో రోడ్ వైడనింగ్ అప్పుడు అక్కడ ఉన్న వృక్షాలని అప్పుడు వాటిని సేవ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఆ రోజు నాటాం. అవన్నీ వాళ్ళ అద్భుతంగా బతికి ఉన్నాయి. అంత చక్కగా మనకి ఆ వయసు గల వృక్షాలు దొరకడం కష్టం. కానీ హైదరాబాద్ విజయవాడ హైవే ఆ రోజు జిఎంఆర్ వాళ్ళు రీలొకేట్ చేస్తున్నప్పుడు అది చూసి అప్పుడున్న అధికారులని, కమిషనర్ గారిని అప్పుడు కూడా నేను చెక్ చేయమని చెప్పి సేమ్ అదే విధానంలో ఒక 3 పెద్ద వృక్షాలు తీసుకొచ్చి మనం ఇక్కడ సేవ్ చేసాం. ఈరోజు అవే మనకి నీడనిచ్చే వృక్షాలు ఈ పార్క్లో. సో ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను, మనం మొక్కలు నాటాలి. నాటడమే కాకుండా మొక్కల్ని మనం జాగ్రత్తగా పెంచాలి, ఒక బాధ్యతగా మనం భావించాలి. ఎందుకంటే భావితరాలకి ఉపయోగపడే విధంగా మనం మన నిధుల్ని ఖర్చు పెట్టాలి. ప్రభుత్వ నిధుల్ని వృధా కాకుండా, దుర్వినియోగం కాకుండా ప్రజలకి అంతిమంగా ఉపయోగపడే విధంగా మన అందరం కూడా దీన్ని ఉపయోగించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండో విడతలో అంటే ఈ సివిల్ వర్క్స్ అయిపోగానే ఖచ్చితంగా ఎక్కడ లేని విధంగా అద్భుతమైన ఆర్నమెంటల్ ప్లాంట్స్ ప్రజలు చూసి నిజంగా మనస్ఫూర్తిగా అభినందించే విధంగా కొత్త రకమైన మొక్కలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అది రెండో విడతలో దానికోసం ప్రత్యేకంగా ఒక రోజు కూర్చుని నిపుణులు కూడా తీసుకోమని చెప్పాను, వాళ్ళ సలహాలు కూడా తీసుకోమని చెప్పాను కమిషనర్ గారికి. ఆ విధంగా మేము ఈ ప్రణాళిక సిద్ధం చేస్తాం.